హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కిచెన్లో చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఇలాగా ఒక తమలపాకునైతే తీసుకొని చూడండి, ఇక్కడ ఫ్రెష్గా ఉన్న తమలపాకుకి కాడ అనేది గట్టిగా ఉంటుంది. సో దీంట్లో మంచిగా వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇలాగ గ్రీన్గా ఉన్న మంచిగా లేతగా ఉన్నవైతే వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటాయి. మనకి మొదలు కావాలన్నమాట. సో ఇలాగా ఈ కాడనైతే తుంచేసుకొని తీసుకోండి. దీన్ని కొంచెం ప్రెస్ చేశారంటే కొద్దిగా వాటర్ లాగా వస్తూ ఉంటుంది దాంట్లో ఉండే రసము. సో ఇక్కడ నేను చూపిస్తున్న డబ్బా సున్నం డబ్బా అంటారు కదా. సో ఇది ఎక్కడైనా కూడా కిరాణం షాప్లో కానీ చిన్న చిన్న షాపులలో కూడా ఇవి అవైలబుల్ ఉంటా ఉంటాయి. ఇది మనము ఆకు ఒక్క వేసుకుంటాం కదా, తినే సున్నమే, ఏం పర్వాలేదు. ఇలాగా తమలపాకు తొడిమ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని కొంచెం నలిపినట్టుగా అన్న తర్వాత దీంట్లో సున్నంలో ముంచేసి పులిపిర్లు ఎక్కడెక్కడైతే ఉంటాయో మీకు పులిపిర్లు ఉన్న ప్లేస్లో ఈ సున్నం అప్లై చేసేయండి. ఈ తమలపాకు రసము సున్నం కలిసినప్పుడు మనకి ఏంటంటే ఆ పులిపిరి మీద రియాక్షన్ స్టార్ట్ అవుతుందనమాట. ఇది ఒక రోజులో పనిచేయదు, ఒక 1 వీక్ కానీ 10 డేస్ కానీ కంప్లీట్గా రోజు daily అప్లై చేసేయండి. అది కొంచెం డ్రై అయ్యాక మీరు వాష్ చేసుకోండి. అప్పుడు మీకైతే చాలా బాగా రిజల్ట్స్ ఉంటాయి, కంప్లీట్గా సొల్యూషన్ ఉంటుంది అనమాట. అంటే పర్మనెంట్గా పోతాయి, ఏదో ఒక కొద్ది రోజులు పోవడము మళ్ళీ రావడం లాగా జరగకుండా కంప్లీట్గా ఈ సున్నం ఏంటంటే ఆ పులిపిరిని మొత్తం కూడా రాలిపోయేలాగా చేస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఈ సీజన్లో చామంతి పూలు ఇలాంటివి ఎక్కువగా ఉంటా ఉంటాయి. అందులో కార్తీక మాసం కాబట్టి పువ్వులు ఎక్కువ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. మనకి ఇవేంటంటే ఇవి ఎన్ని ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటా ఉంటాయి, అస్సలు పడే బుద్ధి కాదు, మంచి స్మెల్ వస్తూ ఉంటాయి కదా. సో ఇలాంటప్పుడు ఏంటంటే మనం మంచిగా వీటిని ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ఒకటి చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఎన్ని కావాలో అన్ని పువ్వులను అయితే రెక్కలన్నీ కూడా ఇలాగా తీసుకుంటే ఇవైతే మంచి స్మెల్ వస్తూ ఉన్నాయి. ఇలాగ ఒక పెనం మీద పెట్టేసుకొని కొంచెం సిమ్లో పెట్టేసుకొని కాసేపు వదిలేసారంటే ఇలాగ అవుతాయి అనమాట. ఇలా అయిన తర్వాత మీరు స్టవ్ కట్టేసి కొద్దిసేపు ఇలాగే వదిలేసేయండి ఆ వేడి పెనం మీద. అప్పుడు ఇంకా కూడా మంచిగా డ్రై అయిపోతాయి. మనకి ఎండలో బాగా 2-3 రోజులు ఎండబెడితే ఎలా అవుతాయో అలాగ అవుతాయి అనమాట. చూడండి, ఇప్పుడే తీసిన పువ్వులైనా కూడా ఎంత బాగా డ్రై అయిపోయాయి, పౌడర్ లాగా అవుతుంది చూడండి. ఇలాగా చల్లగా అయిపోయిన తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలన్నమాట. దాంట్లోకి ఇక్కడ నేను పచ్చకర్పూరం యాడ్ చేస్తూ ఉన్నాను. పచ్చకర్పూరము ఇక్కడ అలాగే జవాదు వేస్తూ ఉన్నాను. ఇవి రెండు కూడా న్యాచురల్గా పూజలో వాడే ఐటమ్స్. మనకి మంచి స్మెల్తో పాటు మంచి డివోషనల్గా కూడా మనకి మంచిది అని చెప్తారు ఇంట్లో ఇలాంటి ధూపం వేసుకోవడము. ఇక్కడ నేను వేస్తున్నది సాంబ్రాణి ప్లస్ గుగ్గిలం రెండు మిక్సింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట. సాంబ్రాణి పొగ వేసుకోవడం ఇంట్లో చాలా మంచిది, మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉన్నా కూడా పోతుంది అనమాట. తర్వాత ఇక్కడ ఆవు పేడతో చేసిన ప్రమిద అలాగే ఒక ధూప్ స్టిక్ని కూడా వేసాను అనమాట. వీటన్నిటిని వేసేసి మంచిగా ఫైన్గా పౌడర్ వచ్చేలాగా చేశాను. చూడండి, మనకి ఎప్పుడైనా సరే ఇలాగా ధూప్ స్టిక్స్ చేసుకోవాలనుకుంటున్నప్పుడు పౌడర్ అనేది మంచిగా మెత్తగా ఉంటేనే మనకి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. కొంచెము లేకుండా అక్కడక్కడ పలుకులుగా లేదంటే రెక్కలుగా ఉన్నాయంటే కనుక అవి విడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలాగ ఫైన్ పౌడర్ వచ్చేలాగా మిక్సీ వేసేసుకోవాలి. ఇది మీరు వీక్లీగా ఒకసారో లేకపోతే నెలకు ఒకసారో చేసుకున్నారని అంటే మీకు చాలా ధూప్ స్టిక్స్ రెడీ అయిపోతాయి. అసలు మీరు బయట కొనాల్సిన అవసరమే లేదు. ఇది మిక్సీ వేస్తుంటే అయితే మంచి న్యాచురల్గా మంచి సువాసన వస్తూ ఉన్నాయి అనమాట. అన్ని పువ్వులు కూడా మంచి వాసన వస్తూ ఉన్నాయి. దానితో పాటు సాంబ్రాణి, గుగ్గిలము ఇవి కూడా మంచిగా న్యాచురల్గా మంచి వాసన వస్తాయి. పచ్చకర్పూరము అలాగే జవ్వాదు వేసాం కదా, ఇంకా చెప్పనక్కర్నే లేదు ఇది ఎంత మంచి సువాసన వస్తుందో. దీంట్లోకైతే నేను ఆవు నెయ్యి వాడుతూ ఉన్నాను అనమాట. సో ఆ నెయ్యి గట్టిగా అయిపోయిందనేసి స్పూన్ హీట్ చేసేసి పెట్టాను. కాసేపటికి అది లిక్విడ్ లాగా వచ్చేసింది. తర్వాత దీంట్లోకైతే యాడ్ చేసేసి కొద్ది కొద్దిగా కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. ఒకటేసారి వేసుకోవడం కాకుండా మనం చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకున్నామనంటే అవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూడండి, నేను ఎండలో ఎండబెట్టలేదు, జస్ట్ ఇప్పుడే చేశాను కదా, అయినా కూడా ఇది వెలిగిస్తే చూడండి ఎంతసేపు వెలుగుతుందో. నేను దీన్ని ఇలాగ మంట ఆర్పేయాలని చూస్తుంటే కూడా అది ఆరడం లేదు చూడండి. అంటే నెయ్యి వేసాం కదా, ఇది మంచిగా కాలుతుందన్నమాట. సో ఇంకా మనకి ఎండలో ఎండబెట్టుకున్నామంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటాయి. నేను ఇంకా మీకు చూపెట్టడం కోసం ఇప్పుడే వెలిగించాను, అయినా కూడా చూడండి ఎంత పొగ వస్తుందో. చాలా మంచి న్యాచురల్ పొగ మా వాసన వస్తుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు ధూప్ స్టిక్స్ బయట కొనే పనే లేకుండా చాలా బాగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా వీటిని ఎండలో పెట్టుకున్నారంటే ఇంకా బాగా వర్కౌట్ అవుతాయి. ఇంకా మనం రెగ్యులర్గా దోశ పిండి అయితే వేసుకుంటాం, గ్రైండర్ ఆడిస్తూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మనకు కావాల్సినంత పిండి తీసుకొని మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెడతాము. కానీ అది పులిసిపోతూ ఉంటుంది. అలా పులిసిపోకుండా మనం పెట్టింది పెట్టినట్టుగా ఉండాలి అని అంటే కనుక పైన కొంచెం వాటర్ వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ day మీరు తీసి దోశలు వేసుకోవాలనుకున్నప్పుడు can open చేస్తారు కదా, అప్పుడు మీకు ఆ పైనుండే వాటర్ మాత్రమే పులిసిపోతుంది. లోపలుండే పిండి అంతా కూడా మీరు పెట్టినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుందన్నమాట. అసలు స్మెల్ ఉండదు, పులుపుదనం తెలియదు అనమాట. పిండి ఎక్కువగా పులుపుది, పైనుండే వాటర్ మాత్రం పులుపెక్కుతుంది. కాబట్టి ఆ వాటర్ని తీసి పడేసేయండి. ఇంకా రెగ్యులర్గా ఇలాగే ఎక్కువ రోజులు పిండి ఆడించుకునే వాళ్ళు, ఎక్కువసేపు ఎక్కువ పెట్టుకున్న వాళ్ళైతే ఇలాగే చేసేయండి. మీకు ఎన్ని రోజులున్నా కూడా దోశలు పులుపు ఎక్కకుండా మంచిగా ఉంటాయన్నమాట, టేస్టీగా. తర్వాత ఆనియన్స్ అయితే మనం 1-2 అంటే అట్లో ఇట్లో కట్ చేస్తాము. 1-2 కట్ చేసినా కూడా కళ్ళలో నీళ్ళు వస్తాయనుకోండి, కాకపోతే అంత పట్టించుకోము. కానీ ఎక్కువ క్వాంటిటీలో ఆనియన్స్ ఏవైనా ఒలుచుకోవాలనుకున్నప్పుడు మాత్రం మనకి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. కళ్ళంతా మంటలు వస్తాయి, వాటర్ అంతా వచ్చేస్తూ ఉంటాయి, కళ్ళ నుండి నీళ్ళు గారుతూ ఉంటాయి, గందరగోళం అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే ఒక 5-10 నిమిషాలు మీరు వాటర్లో నానపెట్టేసుకోండి. ఇలాగా మనకి పైన లేయర్ తీయడం కూడా వాటర్లో నానిన వాటికి చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా పైన తొడిమ కింద కాడ రెండింటిని కూడా ఇలాగ మొదలు తీసేసామంటే మనకి పొట్టు ఈజీగా వస్తుంది. ఇలాగ వాటర్లో తడుపుతూ మనం చేసుకున్నామనంటే కనుక ఆ ఘాటుదనం అనేది అసలు తెలియదనమాట మనకి. మంచిగా నీట్గా ఎన్ని ఉల్లిగడ్డలు కట్ చేసినా కూడా కళ్ళలో చుక్క నీళ్ళు రాకుండా ఈజీగా మనమైతే వీటి పని చేసేయచ్చు అనమాట.
తర్వాత వీటినైతే పొట్టు తీస్తూ ఉంటాం కదా, సో ఈ పొట్టునైతే మనం పడేయకుండా అదే వాటర్లో వేసేసి కాసేపు అలాగే వదిలేసి మన పనంతా అయిపోయాక మొక్కలకు వేసుకున్నామంటే మొక్కలకు మంచి ఎరువుగా తయారవుతుంది అనమాట. ఇది ఆ పొట్టు అంతా కూడా వాటిలో కుళ్ళిపోయి వాటికి మంచిగా ఎరువు తయారవుతుంది, మొక్కలకు బలం వస్తుంది. కాబట్టి అట్లా కూడా యూజ్ చేసుకోండి. చూడండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. తర్వాత వచ్చేసి మనకి కావాల్సిన ఉల్లిపాయలు ఒక్కోసారి ఎక్కువ కట్ చేసినప్పుడు కావాల్సిన తీసుకున్న తర్వాత ఒకటి రెండు ఇలాగా మిగిలిపోయాయి అనుకోండి, అవి అలాగే పెట్టేస్తే వాసన వస్తాయి, డ్రై అయిపోతాయి, కొంచెం పాడవుతాయి అనమాట. అవి మళ్ళీ యూజ్ చేసుకోవడం అంత సేఫ్ కాదు. కాబట్టి అలా పాడవకుండా ఉండాలి అంటే కనుక జస్ట్ కొంచెంగా వీటికి ఆయిల్ అప్లై చేసి పెట్టుకోండి. ఏదైనా బాక్స్ మూత ఉండే బాక్స్లో పెట్టేసి మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఒక రోజంతా ఉంచుకోవాలనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. లేదు కాసేపటికి ఒక 4-5 గంటలకు వాడుకుంటామంటే బయట ఉన్నా కూడా పర్వాలేదన్నమాట. ఆయిల్ అప్లై చేసాం కాబట్టి స్మెల్ బయటికి రాదు, అలాగే ఇవి వాడిపోవడం పాడవడం జరగవన్నమాట. ఇంకా మనం మార్కెట్ నుంచి ఏవైనా పూజలో ఫంక్షన్లో ఏవైనా ఉన్నప్పుడు లేదంటే మామూలుగా ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు తమలపాకులు తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఇవేంటంటే మనకి తెచ్చుకున్నప్పుడు అయితే ఇలాగ ఫ్రెష్గా ఉంటాయి, కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వీటికి కొంచెం మెత్తపదనం అనేది పోతుందన్నమాట. అంటే ఆ ఫ్రెష్గా ఉండే ఆకులు ఉన్నట్టుగా ఉండవన్నమాట న్యాచురల్గా. అలా ఉండాలి అంటే కనుక వీటికి మంచిగా ఒక పేపర్ చుట్టేసి పెట్టేయండి చాలు, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. పేపర్ చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయండి, ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అలాగే పువ్వులు కూడా మనం ఎక్కువ ఎక్కువ తెచ్చిపెట్టుకుంటాము. మనము పువ్వులు మార్కెట్ నుంచి తీసుకున్నప్పుడు ఎంత ఫ్రెష్గా ఉండేటివి చూసి తెచ్చుకున్నా కూడా ఇంటికి తెచ్చాక ఇలాంటి కవర్లో పెట్టే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ వాటి మీద వాటర్ చల్లి చల్లి ఉంటారు. మనం కవర్లో పెట్టడం వల్ల ఆ కవర్లోకంతా ఇక దాంట్లో ఉండే వాటర్ అంతా లోపలే ఉండిపోతుంది కాబట్టి పువ్వుల కింద ఉండేవన్నీ కూడా రెక్కలన్నీ కుళ్ళిపోయినట్టు అవుతూ ఉంటాయి అనమాట. అలా కాకుండా ఉండాలంటే మీరు ఆ తెచ్చుకున్న కవర్లో కాకుండా ఏదైనా కొంచెం ఫ్రీగా ఉండే బాక్స్ లాంటి దాంట్లో ఒకటి అడుగున ఒక టిష్యూ కానీ పేపర్ కానీ పెట్టేసి తర్వాత పువ్వులు నీట్గా ఇలాగా ఒకదానికొకటి ఇట్లాగా విడివిడిగా ఉండేలాగా చూసి పెట్టుకున్న తర్వాత ఆ పైన కూడా ఒక పేపర్ వేసేసి మీరు మూత పెట్టేసి పెట్టుకోండి. పువ్వులు అనేది కుప్ప కుప్పలాగా గట్టిగా ముడేయడం లాంటివి కాకుండా ఇలాగ విడిగా ఉండే డబ్బాలో పెట్టుకున్నారంటే పువ్వులు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట, కుళ్ళిపోవు అస్సలు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఎక్కడికైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉన్నప్పుడు ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు పార్టీలు ఉన్నప్పుడు ఫేషియల్స్ చేయించుకుంటూ ఉంటారు. ఫేషియల్ చేయించుకునే టైం లేదు అనుకుంటేనో లేకపోతే ఫేషియల్స్ ఇష్టం లేని వాళ్ళు కెమికల్ పడని వాళ్ళు అయితే కనుక ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి, దీని రిజల్ట్స్ అనేది మీరే చూస్తారు, అంత న్యాచురల్గా ఉంటుంది. ఇలాగ కొంచెం అయితే మన ఇంట్లో అన్నం వండిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నంని తీసుకొని దాంట్లో ఒక గరిట పాలు వేసాను. కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, సో వాటిని అయితే తీసుకున్నాను నేను. తర్వాత ఒక హాఫ్ స్పూను కార్న్ఫ్లోర్ వేసాను అనమాట. తర్వాత కొంచెం నిమ్మరసం పిండుతున్నాను. ఇవన్నీ కూడా మనకి మంచిగా ట్యాన్ రిమూవ్ అయ్యి ఇన్స్టాంట్గా గ్లోయింగ్ ఇస్తుంది అనమాట. కొంచెం కొబ్బరి నూనె కూడా వేసాను అనమాట. వీటన్నిటిని ఫైన్గా ఇలాగా మంచిగా క్రీమ్ లాగా వచ్చేలాగా మిక్సీ వేసేసుకోవాలి. మీకు ఒకవేళ టైట్గా ఉందనిపిస్తే కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. వీటిని మంచిగా ఫేస్ పైన అప్లై చేసేసుకొని మసాజ్ చేస్తున్నట్టుగా ఇలాగా డ్రై అయ్యేదాకా ఇలాగే రుద్దుతూ ఉండాలన్నమాట. కాసేపటికి ఇది కొంచెం గట్టి పడుతుంది. చూడండి, చేస్తుండగా చేస్తుండగానే స్కిన్ పైన మొత్తం కూడా అది డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. సో అట్లా అంతసేపు ఉండిచ్చేసి తర్వాత మీరు వాష్ చేసేసుకోండి. మీకైతే ఇన్స్టెంట్గా మంచి రిజల్ట్స్ ఉంటాయి. కొరియన్స్ అయితే వాళ్ళకి స్కిన్ అంతా కూడా వైట్గా ఒక రకంగా గ్లాస్ స్కిన్ టైప్లో కనిపిస్తూ ఉంటుంది. దానికి రీజన్ ఇదే, వాళ్ళు యూజ్ చేసేది రైస్ అనమాట. రైస్ వాటరు, రైస్ ప్యాకే వాళ్ళు యూజ్ చేసేది కాబట్టి వాళ్ళ స్కిన్ అంత న్యాచురల్గా గ్లో అవుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ మీరు రెండు చేతులను అబ్జర్వ్ చేయండి. అవతల చెయ్యి మామూలుగా తెల్లగానే ఉంది కానీ షైనీ లేదు. యువతల చెయ్యి చూడండి ఎంత షైనీ షైనీ కనిపిస్తుందో. సో ఇంత మంచి లుక్ వస్తుంది అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కర్పూరం ప్యాకెట్ అయితే నేను బయట దేవుడి గదిలో కాకుండా బయట పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది గుడ్ నైట్ రీఫిల్ మీద పెట్టేసి రోజు నైట్లో ఒక 2 బిళ్ళలు వెలిగిస్తానమాట. అంటే గుడ్ నైట్ ఆన్ చేస్తాను. సో మనకి మంచిగా కర్పూరం స్మెల్ వస్తూ ఉంటుంది, దానికోసం బయట పెట్టుకున్నాను అనమాట. కానీ ప్యాకెట్లో ఉండడం వల్ల అవి సైజ్ అనేది తగ్గిపోతూ ఉందంటే అరిగిపోతూ ఉన్నాయి అనమాట గాలికి. అలా కాకుండా ఇక్కడ చూడండి, ఇక్కడ వేసిన డబ్బా ఇదైతే ఇంగువ డబ్బా అనమాట. ఇంగువ అయిపోయినాక కడిగేసి మంచిగా దీన్ని అయితే ఇలాగ పెట్టుకున్నాను. చూడండి, కర్పూరం బిళ్ళలు దీంట్లో వేసి పెట్టుకున్నారంటే గాలి తగలకుండా ఉంటుంది. అలాగే మనకి తీసుకోవడం కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇలాంటి ఇంగువ డబ్బాతో మీకేమైనా ideas ఉంటే కనుక ఖచ్చితంగా కమెంట్ చేయండి. అంటే ఇంకా ఏమేం చేయొచ్చు దీనితో అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నాకైతే ఇది ఒక ఐడియా వచ్చేసింది. దీన్ని నీట్గా కడిగి నేను ఇదే ఇలాగా యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత మనమైతే టమాటాలు యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా, వంట చేసుకోవడానికి కట్ చేస్తాం కదా, గబగబా కట్ చేసి వేసేస్తూ ఉంటాము. కానీ వీటిలో కూడా పురుగులు ఎక్కువగా ఉంటా ఉన్నాయి ఈ మధ్యకాలంలో. కాబట్టి మీరు ఏం చేస్తారంటే పైన ఇక్కడ తొడిమని మనం తినకూడదు కాబట్టి మిడిల్లో రౌండ్గా కట్ చేసిన తర్వాత ఒక్కసారి టమాటాని ఇలా చెక్ చేసి మీరు తర్వాత ముక్కలుగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. ఎందుకంటే పురుగులు మనకి తెలియకుండా లోపల అదే సేమ్ టమాటాలో కలిసిపోయినట్టుగా ఉంటాయి. ఇక్కడ ఇంక ఇదైతే మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగ ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి అయితే కొంచెమే ఆయిల్ వేసాను, ఎక్కువ వేసుకోకూడదు. కొద్దిగా ఆయిల్ వేసి ఒక ఎండుమిరపకాయ, ఒక స్పూను ఆవాలు వేసేసాను. తర్వాత దాంట్లోకి మనము వేసుకోవాల్సినవి తెల్లగడ్డలు, మిరియాలు, అలాగే కరివేపాకు, జీలకర్ర. ఈ నాలుగింటిని మనం మంచిగా ఇలాగా దంచుకుని వేసుకున్నామనంటే అసలు మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు, అంత మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇలాగ దంచేసుకోవాలి. చూడండి, కరివేపాకు, తెల్లవాయి, అలాగే జీలకర్ర, మిరియాలు, వీటి నాలుగిటిని మంచిగా మిక్సీ వేసుకుంటే అంత మెత్త మెత్తగా అయిపోతుంది అనమాట. మీకు అట్లా తగలొద్దు అనుకుంటే మిక్సీ అయినా వేసుకోవచ్చు, దంచితే మాత్రం ఆ ఫ్లేవర్ రిలీజ్ అవుతుంది. చూడండి, ఇలాగా మనం వేసుకున్న పోపులోకి ఒకసారి ఇది యాడ్ చేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తే అంత టేస్ట్ ఉండదు, సో ఆయిల్ కొంచెమే వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి అయితే ఒక 3 టమాటాలు కట్ చేసి వేసాను, కొంచెం పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేస్తే ఏంటంటే సాల్ట్ వేయడం వల్ల ఇవి తొందరగా మగ్గుతాయి అనమాట. దాంట్లోకి కొంచెము చింతపండు నానబెట్టి వేసాను. చింతపండు రసం అంటే వాటర్ కూడా ఉన్నాయి, కొద్దిగా ఒక హాఫ్ టీ గ్లాస్ ఉంటాయి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకున్నారు అంటే ఇదంతా కూడా సిమ్లో పెట్టి చేసుకోవాలి, హైలో పెడితే మాడిపోతుంది. చూడండి, టమాటాలు ఎంత మంచిగా కుక్ అయ్యాయో. ఇలాగా కుక్ అయిన తర్వాత వీటిని ఒకసారి ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట టమాటాలని. అప్పుడు దాంట్లో నుంచి మంచిగా గుజ్జులాగా వస్తుంది. చూడండి, గరిటెతో ఇలా అన్నారంటే అవి ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి చింతపండు టమాటా రెండు కూడా గుజ్జులాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలాగా అవ్వాలి. తర్వాత దీంట్లోకి మీకు కావాల్సినన్ని వాటర్ వేసేసుకోవాలి. ఇదైతే రసం అన్నమాట, మిరియాల చారు అంటాం కదా. సో పిల్లలు, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ తినగలిగినది. ఈ సీజన్లో ఖచ్చితంగా రోజుకు ఒక్కసారన్నా తినాల్సింది.
ఇలాగా వాటర్ వేసుకొని తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ ఒకసారి వేసుకొని దీన్ని అయితే బాగా మరిగించుకోవాలి. దీంట్లో మీరు కావాలంటే రసం పొడి వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే వేయలేదు. ఇక్కడ నేను కొత్తిమీర వేస్తున్నాను, సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వద్దు అనుకుంటే మీరు ధనియాల పొడి వేసుకోండి. ఇంకా మనకి ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి దీన్ని టేస్ట్ చేసి చూడండి. రెగ్యులర్గా అడుగుతారు పిల్లలైతే. మా పిల్లోడైతే చిన్నోడు గ్లాస్లో పోసుకొని కూడా తాగుతాడు, అంత ఇష్టం అనమాట. చాలా బాగుంటుంది. మనకి నైట్ టైంలో కొంచెం వేడివేడిగా చిన్న గ్లాస్లో తీసుకొని తాగినా కూడా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, గ్యాస్ ట్రబుల్స్ అయితే అస్సలు ఉండవు అనమాట. ఈ టైంలో ఏంటంటే చల్లగా ఉంటుంది వాతావరణం కాబట్టి మనకి ఫుడ్ సరిగా డైజెస్ట్ అవ్వదు. కాబట్టి ఇలాగా నైట్ కంపల్సరీ రసంతో తిని పడుకోండి. మీకైతే మార్నింగ్కి గ్యాస్ ట్రబుల్స్, అసిడిటీ ఏ ఉన్నా కూడా పోతాయి. పిల్లలు కూడా చక్కగా ఫ్రీ మోషన్ అవుతారు. ఓకే అండి, చూసారు కదా. మరి వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో మీకు కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా useful kitchen tips and reuses ideas, waste bottle craft ideas, cloth foldings ideas చాలా అంటే చాలా ఉన్నాయి. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. ఓకే అండి, thank you for watching.